Hello all, welcome back to Wonders of Nandu. నేను మీ మంజును. ఈరోజు మన వీడియో వచ్చేసి semiya payasam. ఏ పండుగకైనా మొదటగా గుర్తొచ్చేది మనకు సేమియా పాయసమే, ఎందుకంటే ఇది సింపుల్గా అయిపోతుంది. semiya payasam చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా జారుడు కన్సిస్టెన్సీలో ఉండాలంటే నేను చెప్పే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టి పడదు, చాలా బాగుంటుంది. ప్యాన్లో మూడు స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు వేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అవి వేగిన తర్వాత ఇందులో నేను ఒక కప్పు సేమియా తీసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ సేమియాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఈ సేమియా ఫ్రై అయ్యేలోపు మనం మరో పక్కన బౌల్ పెట్టేసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతో మూడు కప్పులు పాలు, రెండు కప్పులు వాటర్ పోసుకొని ఒక పొంగు రానివ్వాలి. అంటే మొత్తం ఒక కప్పుకి ఐదు కప్పులు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, సేమియా కూడా బాగా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పొంగబెట్టుకున్న పాలను యాడ్ చేసుకుందాము. సేమియా గడ్డకట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. మీరు టూ కప్స్ వాటర్ బదులు మొత్తం ఫైవ్ కప్స్ పాలను తీసుకున్నా కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది semiya payasam. సేమియా ఉడికే కొద్దీ మనకు డబుల్ క్వాంటిటీ యాడ్ అవుతుందండి. చూడండి, సేమియా ఈ పాలల్లోనే చక్కగా ఉడికిపోవాలి. సేమియా ఉడికిన తర్వాతనే మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే సేమియా ఉడకదు. ఇప్పుడు సేమియా ఉడికిన తర్వాత ఒక కప్పు సేమియాకి నేను ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పుకు ఒక కప్పు యాడ్ చేసుకోండి. ఇందులోనే ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకొని కలుపుకుంటూ ఈ పాలను కొద్దిగా చిక్కబడేంత వరకు ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. నేను చెప్పిన ఈ క్వాంటిటీలో మీరు semiya payasam చేసుకున్నారంటే చిక్కబడకుండా ఇలా జారుడు కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈవినింగ్ వరకు ఇలాగే ఉన్నా కూడా చిక్కబడదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం వల్ల నేను పెట్టే